హాయ్, హలో, అందరికీ నమస్కారం. అందరు ఎలా ఉన్నారండి? నేనైతే బాగున్నాను. మీరు కూడా బాగుండాలని ఆశిస్తూ ఉన్నాను. రబీ సీజన్లో వరి నాట్లు ఇప్పటికే ప్రారంభమయ్యాయి. మాకున్న కొద్దిపాటి వ్యవసాయ భూమిలో మేము కూడా వరి నాట్లను వేయించడం జరిగింది. మీరు స్క్రీన్లో చూస్తున్నట్టయితే మా పాప కూడా వారితో పాటు సరదాగా నాటు వేయటం జరుగుతుంది. మరి ఈసారి దుక్కిలో డిఏపితో పాటుగా సూక్ష్మ పోషకాలు కలిగినటువంటి ఎఫ్ ట్వంటీ అనేటటువంటి కట్టను గ్రోమోర్లో తీసుకోవడం జరిగింది. దాంతోపాటు జింకును కూడా వేయడం జరిగింది. ఈ మూడింటిని కలిపి దుక్కులో వేసి తదుపరి నాటు వేయడం జరిగింది. యూరియాను కలపలేదు. నాటు వేసిన వారం పది రోజులకు యూరియాను కూడా పల్చగా చల్లాల్సిన అవసరం అయితే ఉంటుంది. మరి ఈ విధంగా ఈ రబీ సీజన్లో మరి ముందస్తుగానే మరి నాటు వేసుకోవడం చాలా సంతోషాన్ని ఇచ్చింది. ధన్యవాదములు.